ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వెలుగు దినపత్రికలో చూసినట్లయితే, నగరం వదిలేది లేదంటే నడవది. ఒకే చోట 4 ఏళ్ల సర్వీస్ ఉన్న వారందరికీ ట్రాన్స్ఫర్. డిప్యుటేషన్పై పనిచేసిన చోటు పరిగణలోకి. 4 ఏళ్ల సర్వీస్ ఉంటే దంపతులిద్దరూ బదిలీ. సాధారణ బదిలీలపై ఆర్థిక శాఖ క్లారిటీ. సిటీ పట్టణాలు వదిలి గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగం చేయబోవంటే కుదరదని చెప్పేసి రాష్ట్ర సర్కార్ పేర్కొంది. ఒకే చోట 4 ఏండ్ల నుంచి పనిచేస్తున్న వారందరినీ ఖచ్చితంగా బదిలీ చేయాల్సింది ఉంటుందని స్పష్టం చేసింది. 4 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వారిని సాధారణ బదిలీల కింద ట్రాన్స్ఫర్ చేయనున్నందున కొన్ని అంశాలపై ఆర్థిక శాఖ క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ ఉద్యోగులైన భార్యాభర్తలు ఒకే చోట పనిచేస్తూ 4 ఏళ్ల సర్వీస్ పూర్తయితే వారిని తప్పనిసరిగా ఇతర ప్రాంతాలకు బదిలీ చేయాల్సి ఉంటుందని, అలా మార్చినప్పుడు కొత్త ప్రాంతాల్లో దగ్గరగా ఉండేలా వారికి పోస్టులు ఉండాలని చెప్పేసి పేర్కొంది. కొందరు ఉద్యోగులు బదిలీలు నిబంధనను తమకు అనుకూలంగా మార్చుకొని పైరవీలు చేస్తున్నట్టు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. చాలామంది ఉద్యోగులైనటువంటి భార్యాభర్తల్లో ఒకరు నగరంలో, మరొకరు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. వీరంతా తమ జీవిత భాగస్వామి నగరంలో పనిచేస్తున్నందున తమను కూడా అక్కడికే బదిలీ చేయాలని స్పౌజ్ కేస్ నిబంధన కింద అడుగుతున్నారు. ఇలా అడిగే వారిని ఖచ్చితంగా నగరానికి బదిలీ చేయాల్సిన అవసరం లేదని, నగరంలో పనిచేసే వారిని వారి జీవిత భాగస్వామి ఉన్న గ్రామీణ ప్రాంతానికి మార్చేందుకు ఆప్షన్ ఉంటుందని ఆర్థిక శాఖ తెలిపింది. ఈసారి బదిలీల విషయంలోనూ 2018లో సాధారణ బదిలీల సందర్భంగా జారీ చేసిన సర్క్యులర్ మెమో నెంబర్ 2934A ప్రకారం నిబంధనలు అనుసరించాలని సూచించింది. వేర్వేరు శాఖల్లోని ఉద్యోగ దంపతులు నగరంలో 20 ఏళ్లుగా పనిచేస్తున్నట్టు వివిధ శాఖల హెచ్ఓడీలు గుర్తించారు.